హలో అందరికీ, welcome to Manusuni vlog. So ఈ వ్లాగ్ వచ్చేసి అయితే మన ఫుడ్ రెసిపీ. సో ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. So eggs and tomato, onion and pav bhaji, pav vada pav, అదే పావు ఉంటుంది కదా, సో పావు. సో మనం పావు ఎగ్స్తో ఏం చేస్తున్నామంటే చూసేయండి ప్రాసెస్. సో మసాలా ఆమ్లెట్ విత్ పావు బ్రెడ్. సో చూసేయండి ప్రాసెస్ అయితే. మనం ఆనియన్ వేసుకోవాలి. ఆనియన్, పచ్చిమిర్చి, సన్నగా తరిగిన పచ్చిమిర్చి, కొత్తిమీర, టమాటాలు, కొంచెం అంత జీలకర్ర పౌడరు, సాల్ట్, కారం పొడి అండ్ ధనియా పౌడర్, పసుపు, ధనియా పౌడర్, అల్లం వేసుకొని అండ్ అలాగే మనం ఎగ్స్ అయితే వేసుకోవాలి. మనకి ఎన్ని ఎగ్స్ పడతాయో దాన్ని బట్టి అన్ని ఎగ్స్ వేయాలి. నేనైతే ఒక 4 వేసుకున్నాను, మాకు 4 ఎగ్స్ సరిపోతాయి కాబట్టి. సో మీరు ఎంత క్వాంటిటీ చేస్తున్నారో దాన్ని బట్టి మీరు కూడా అన్ని ఎగ్స్ వేసుకోండి. సో నేనైతే 4 ఎగ్స్ వేసుకున్నా. వేసుకొని అయితే ఇలా కలిపేసుకుంటున్నాను. మంచిగా అన్నీ కలిసేలాగా కలిపేసుకోవాలి. సో చూస్తున్నారా, ఇది విధంగా అయితే మనం మంచిగా కలుపుకోవాలి. సో ఇలాగ మీరు కూడా ట్రై చేయండి. చాలా అంటే చాలా టేస్టీగా వచ్చింది omelette, masala omelette with pav bread. So try చేసి ఎలా వచ్చిందో కూడా కామెంట్ తెలియజేయండి నాకు. ఇంకా మీకు ఎలాంటి వెరైటీ రెసిపీస్ కావాలో కూడా నాకు కామెంట్లో చెప్పండి, నేను చేస్తాను, మేము ముందుకు తీసుకొస్తాను వీడియోస్ ఇంకొన్ని వెరైటీస్తో. సో చూస్తున్నారుగా, పావు ఆయిల్ అయితే ఫస్ట్ మనం పావుస్ అయితే ఇలా కొంచెం మంచిగా వేయించుకోవాలి. సో ఇలా కాల్చుకొని పక్కకు తీసుకోవాలండి. సో చూస్తున్నారు కదా, ఇట్లా నార్మల్గా కాల్ చేసుకొని అయితే మనం పక్కకు తీసుకోవాలి. సో ఉన్న బ్రెడ్స్ ఇంకా కొన్ని అయితే నేను కాల్చి అయితే పక్కకు తీసేసుకుంటున్నాను. సో మీరు ఇలా కాకపోయినా మీరు డైరెక్ట్ వేసుకుంటామన్నా కానీ డైరెక్ట్ వేసుకోండి. ఏంటంటే మళ్ళీ బ్రెడ్ బ్రెడ్ వస్తుందని నేనైతే కొంచెం ఫస్ట్ కాల్చుకుంటున్నాను. ఇలా కొంచెం ఫ్రైలో చేసుకున్నాక ఇక మనం ఆయిల్ వేసుకొని అయితే ఇలా ఆమ్లెట్ కలుపుకున్నది ఆమ్లెట్ మొత్తం ఇట్లా వేసుకోవాలి. ఆమ్లెట్ మొత్తం ఇలా వేసుకొని అయితే మంచిగా కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అయితే బ్రెడ్ అయితే దాని మీద పెట్టేసుకోవాలి మనము. సో పావు బ్రెడ్ అయితే ఆమ్లెట్ మీద అయితే పెట్టేసుకొని అయితే మనం మలుపుకేసుకోవాలి. కొంచెం అది మంచిగా ప్యాన్ అనేది మన దగ్గర స్ట్రేట్ ప్యాన్ ఉంటేనే మంచిగా వస్తుంది అండి, ఆమ్లెట్తో పాటు వచ్చేస్తుంది బ్రెడ్. సో మా దగ్గర స్ట్రేట్ ప్యాన్ లేకపోవడం వల్ల నేను కొంచెం కడాయిలాగా లోతుగా ఉన్న గిన్నెలో అయితే చేశాను. మీ దగ్గర స్ట్రేట్ ప్యాన్ ఉంటే మాత్రం మంచిగా వచ్చేస్తుంది, ఆమ్లెట్తో సహా వచ్చేస్తుంది మనకు పావు బ్రెడ్ అనేది. సో చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే ట్రై చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి నాకు ఖచ్చితంగా. సో చాలా అంటే చాలా టేస్టీగా ఉండే మసాలా ఆమ్లెట్ విత్ పావు బ్రెడ్. సో మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి. ఇలా చేసుకోండి, చాలా అంటే ఈవినింగ్ స్నాక్స్లో చాలా మంచిగా అనిపిస్తుంది మనకు.
ఈవినింగ్ టైంలో లైట్ ఫుడ్ తీసుకున్నప్పుడు మంచిగా ఎంజాయ్ చేసుకుంటూ తినవచ్చు. టేస్టీగా ఏదైనా కావాలి తినాలి అనిపిస్తే ఇలా చేసుకొని అయితే తినండి. నోటికి టేస్టీ కూడా ఉంటుంది, బాగుంటుంది. సో చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే చేసుకోవాలి. ఇలా అయితే చేసుకున్నాను నేను మా ఇద్దరికి, నాకును మా హస్బెండ్కి. సో ఇట్లా టూ టైప్స్ అయితే చేశాను. సో ఎలా ఉందో కామెంట్ చేయండి. సో ఆమ్లెట్ లాగా అయితే రావాలి మనకి. సో మా ప్యాన్ అయితే లోతుగా ఉన్నది కాబట్టి ఇలా చేశాను. Thank you for watching. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుస్తాను.